రేవంత్ రెడ్డి ఇప్పుడు ఈ 7 లక్షల కోట్ల అప్పులు తెచ్చినటువంటి అప్పులను పెట్టి ఈ రాష్ట్రం ముందుకు పోదు అని చెప్పి భావించే టైం లోపల పరుగులు పెడుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీద కూడా నువ్వు దుమ్మెత్తిపోయినగా తయారైనావు తీన్మార్ మల్లన్న. ఇది నీకు తగునా? ఏంది అన్న ఇది ఏంది? కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కారణం ఎవరు? రేవంత్ రెడ్డి, తీన్మార్ మల్లన్న? ఈ హెడ్డింగ్కి పెట్టడం ఏంది? నువ్వే నేనేమంటున్నానంటే నువ్వు ఏంది, నీ పాత్ర ఏంది కాంగ్రెస్ పార్టీకి? నువ్వు కేసీఆర్ను బెదిరించడం ఒక యూట్యూబ్ ఛానల్ పని ఏంటంటే అధికార పక్షం మీద నువ్వు పోరాటం చేసినావు. ఎందుకు పోరాటం చేసినావు? ఈ భారతదేశంలోనే ఏ పార్టీ ఏ కుటుంబం చేయని తప్పులు ఈ కేసీఆర్ కుటుంబం చేసింది. కాబట్టి ఆ కుటుంబం చేసినటువంటి తప్పులను, ఆ కుటుంబ పాలన చేసినటువంటి తప్పులను, వాళ్ళు చేసినటువంటి అరాచకాలను నువ్వు ఒక్కనివే కాదు. సరే, నువ్వు నీ పాత్ర పెద్దది ఉండొచ్చు, కానీ చాలామంది ప్రశ్నించారు, మేము కూడా ప్రశ్నించినాం. మాది ఏకాన ఛానల్, ఒకప్పుడు నీది ఫేమస్ అయి ఉండొచ్చు, నువ్వు అన్ని ఛానళ్ళు పనిచేసి ఉండొచ్చు, కానీ మేము మాట్లాడినా కూడా ఒకసారి చూడు, నీవన్నా 30 తెర్లు మాట్లాడినావు. రేవంత్ ఇంటుంటుందా అంతుంటుందా అంటే కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోసిన తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీని నిలబడినట్టు మాట్లాడడం అనేది సిగ్గుతో తలదించుకునేటువంటి అంశం. నీవు నిజంగా నువ్వు కాంగ్రెస్ పార్టీ కోసం మాట్లాడుంటే నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చేరినావు? ఎలక్షన్ ఎన్ని సంవత్సరాల ముందు చేరినావు అది చెప్పు. మరి అప్పటి వరకు కాంగ్రెస్ ఎట్లుండేది? ఒకవేళ నువ్వు కాంగ్రెస్ పార్టీని గెలిపించే మునగాడవైతే ఎందుకు మల్లారెడ్డి మీద పోటీ చేసి గెలుస్తాను ఎన్నికి జరిగినావు? అంటే ఒక కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే కూడా గెలవలేనని నీకు అర్థమై ఏం చేయాలని ఒక పార్టీ తరఫున టికెట్ వస్తే తప్ప మనం పబ్బం గడుపుకోలేదని తెలిసి నువ్వు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తీన్మార్ మల్లన్న ఏంది ఈ అవాకులు చవాకులు? ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిన్ను బరాబరు ఓడిస్తా అంటావు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మిమ్మల్ని నేనేమంటున్నానంటే నీకు ఆత్మస్థైర్యం ఉండొచ్చు కాక, కానీ పార్టీలో ఉన్నప్పుడు ఒక క్రమశిక్షణ ఉండాలి. ఎవడైనా మాట్లాడతారా? మాటలు కాదు, తుపాకీ రావుని మాటలు మాట్లాడడానికి ఎవరి చేత కాదు, ఎవరి చేత కాదు అంటున్నా. మాటలు ఎవడైనా మాట్లాడగలడు, కానీ ఎవడైనా మాట్లాడమలడు, కానీ ఆచితూచి ఒక పద్ధతి మీద సద్విమర్శలు చేసుకోవడం మంచిది. డైరెక్ట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ తలుచుకుంటే నువ్వెంత చెప్పు, వాళ్ళ మీద కూడా మీ సంగతి చూస్తా, మిమ్మల్ని ఓడిస్తా. వాళ్ళని ఓడించేటోడు నువ్వే అయితే మరి నువ్వెందుకు ఎమ్మెల్యేగా నిలబడలేదు? నీ పార్టీ ఎక్కడ పోయింది? నీ 720 ఎక్కడ పోయింది? నీ టీం ఎక్కడ పోయింది? వాడిని తిట్టాలి, వీడిని తిట్టాలి, వానితోని కొట్లాట, వీనితోని కొట్లాట, జైళ్ళు, పంచాయతీ, లొల్లి. ఎవడు నీ తాన ప్రతి ఒక్కడు పనిచేసిన ప్రతి ఒక్కడు కొట్లాటనే.